శివలింగం ఇంట్లో ఎందుకు పెట్టుకోకూడదు? శివలింగం దేవుని ప్రతీకగా శివ పూజలో ముఖ్యమైన పూజార్థం. అయితే కొన్ని సందర్భాల్లో ఇంట్లో శివలింగం పెట్టకూడదని చెబుతుంటారు. అందుకు కొన్ని కారణాలు కూడా ఉన్నాయి. మొదటిగా శివలింగం ఒక శక్తివంతమైన ధాతువు లేదా శిల్పం కాదు. అది దేవుడి ప్రాతినిధ్యం చేసే పవిత్ర ఆత్మగా గుర్తుగా ఉంటుంది. ఇంట్లో శివలింగం పెట్టడం అంటే దాన్ని నిరంతరం శుభ్రంగా సరిగ్గా పూజించాల్సిన బాధ్యత కూడా ఉంటుంది. అయితే ఆ భక్తి, ఆ పూజ లేకుండా శివలింగాన్ని ఇంట్లో ఉంచడం పాపం లేదా దోషాన్ని కలిగించవచ్చు. ఇంకా శివలింగాన్ని పెద్ద మందిరాలు, ప్రత్యేక ఆలయాల్లో పెట్టి దానిని సమగ్రంగా పూజించడం ఉత్తమం. కొంతమంది అనుభవజ్ఞుల ప్రకారం శివలింగం వలన వచ్చే శక్తి కారణంగా ఇంట్లో సమతుల్యత లేకపోవచ్చు. ఇలాంటి సందర్భాలు కలగవచ్చు. కాబట్టి ఇంట్లో శివలింగం ఉంచాలంటే పూజా భావాలు, సాంప్రదాయాలు పూర్తిగా పాటించాలి. మరి మీ అభిప్రాయం ఏంటి? ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.